అమ్మా.
ఏ ఊరు మీది?
మాది ఊరే.
ఊరు పేరు?
పేరు తిమ్మాపురం.
తిమ్మాపురం, కాకినాడ దగ్గర.
కాకినాడ దగ్గర తిమ్మాపురం.
మీ పేరమ్మా?
నా పేరు సత్యనారాయణమ్మ.
సత్యనారాయణమ్మ. మీ ఆయన గారి పేరు?
అప్పారావు. ములస అప్పారావు, ములస సత్యనారాయణమ్మ.
ఓకే. ఎంతమంది అమ్మా నీకు పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురా?
ఇద్దరమ్మ, ఆడపిల్ల, మగ పిల్లోడు, కవలోళ్ళు.
ఆహా.
ఇది
ఈ అమ్మాయి మూడు అమ్మాయా? మూడు వాళ్ళిద్దరు ఎక్కడ ఉంటారు?
పెద్ద ఆవిడమ్మ కాకినాడలో ఉంది.
బాబు?
బాబు అమ్మ భార్య చచ్చిపోయింది, అత్తారింటికాడ ఉన్నాడు.
ఆహా.
ఇక్కడే వెంకటాపురం.
ఆహా, వెంకటాపురమా? ఈవిడి?
ఈవిడ అత్తారు ఆ ఊరు టాటా ఒరిస్సాతల.
ఆహా, ఒరిస్సా అవతలా.
ఒరిస్సాతల.
ఇక్కడ ఉంటదా ఈవిడి?
ఇక్కడే ఉంటుంది మరి, నా దగ్గరే.
ఇక్కడే ఉంటారా?
నా దగ్గరే ఉంటుంది.
ఆహా.
ఒక కొడుకు.
ఒక కొడుకా?
ఒక కొడుకు అక్కడే.
ఆహాహా. ఆవిడకి ఒక అబ్బాయా?
ఒక అబ్బాయి.
ఒక అబ్బాయి ఒరిస్సాలోనే ఉంటాడా బాబు?
ఉంటాడు, అక్కడే ఉంటాడు.
ఉహుహు.
అక్కడే ఉంటాడు. పండుగ రా బాబా అంటున్నాం.
మరి మీ ఆయన గారు ఏం చేసేవారమ్మా?
మా ఆయన అండి ఈ మందు వల్ల.
ఏం చేసేవాడు? పని ఏం చేసేవాడు?
వ్యవసాయం.
వ్యవసాయమే.
చేను ఉంది కదా.
చేలుందా? అందులోని
అక్కడ మునిగిపోయి.
మునిగిపోయిందా?
గొయ్య.
గొయ్య.
అది ఉంది, అదేం పంట లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదా?
ఏమీ లేదు, పేరు.
పేరు అంతే. మరి మీకు ఇప్పుడు నువ్వు ఏ పని చేస్తున్నావు? ఏమైనా చేస్తావా?
ఏమి చేయను.
ఏమి చేయ. మరి భోజనానికి గట్ట మరి డబ్బులు ఎలా వస్తాయి?
భోజనం గట్టప్పుడు మొన్న నుంచి పింఛను వస్తుంది కదా.
ఎంత వస్తుందమ్మా నీకు పింఛను?
4000.
4000తోనే ఇంట్లో మెయింటెనెన్స్ అవుతారా? మరి ఈ అమ్మాయికి కూడా?
ఆ అమ్మాయికి రాయలేదు.
రాయలేదా?
రాయలేదు, ఏమీ లేదు ఆ అమ్మాయికి.
పెన్షన్ ఈ అమ్మాయి పాపం ఏమి లేదా? ఏం చదువుకున్నావమ్మా నువ్వు?
ఏమీ రాయలేదు.
3 దాకా చదువుకున్నావా? ఏమన్నా పని చేస్తావా?
చేస్తానండి.
ఇంటికి వెళ్దా? ఆహా. మరి ఈ 4000తోనే పాప మీరు కలిపి ఉంటారు. మరి దాంతో అన్ని సరిపోతాయమ్మా మీకు?
ఏం సరిపోతాయి, ఏదో అలాగా.
మరి బియ్యం ఏమో రేషన్ ఎంత వస్తారు మీకు?
5 కేజీలు.
5 కేజీల బియ్యం అని పంచదార ఇస్తాడా? మరి పాపకి?
పంచదార డబ్బులకే.
పంచదార డబ్బులకేనా? ఆహా.
ఏటి వచ్చిన బియ్యమే 5 కేజీలు.
5 కేజీల బియ్యంతో సరిపోద్దా నీకు నెలంతా?
ఆవిడ 5 కేజీలు అంతే మరి, ఏం చేస్తాం?
ఈ 4000 కిరాణాకి ఏ బాధ లేకుండా అయిపోద్దా? ఏమన్నా ఇబ్బంది పడతారా?
ఇబ్బంది మరి, ఇబ్బంది అయినా ఏదో అలాగా అలా చేసుకోవటమే.
ఇంకెవరికి చెప్పుకోకుండా ఏదో ఉన్న దాంట్లో తినేసి అలా ఉండిపోతారా?
అంతే బాబా, అంతే.
అంతేనా? మరి చుట్టాలు గట్టా ఎవరో హెల్ప్ చేయరా మీకు మరి?
వస్తారు, తోటికోడళ్ళు ఉన్నారు, రారు. ఒక ఆవిడ హైదరాబాద్ లో ఉంది, ఒక ఆవిడ ఇక్కడ చిత్ర.
రాడే. ఉన్నారు తోటికోడలు.
అదే మరి మీ పరిస్థితిని చూసి ఏం మరి మీకేమి ఇవ్వరా?
అబ్బే.
మరి కొడుకు?
కొడుకు ఎస్ఆర్ఎంలో చేసేవాడు ఉద్యోగం. ఎస్ఆర్ఎంలో చేస్తే ఆ భార్య, ఇద్దరు భార్యలు పోయారు.
ఇద్దరు పెళ్లి, రెండు పెళ్లిళ్ళు అయ్యాయా కొడుక్కి?
ఆ, ఇద్దరు పోయారు.
ఇద్దరు పోయారా? అవునా?
ఒక ఆవిడమ్మో పురసాల పోయింది. ఒక ఆవిడమ్మో ఆవేశం కొట్టేసి పోయింది.
సో కొడుకు పిల్లలు ఉన్నారా?
ఆ, ఒక కొడుకు ఉన్నారు. ముందు ఆవిడకమ్మో ఇద్దరు కొడుకులు. ఇప్పుడు ఆవిడకమ్మో ఆడపిల్ల చదువుకుంటుంది.
ఇప్పుడు మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటాడేంటి మీ అబ్బాయి?
బాగానే ఉంటాడు, పెళ్ళైన వాళ్ళగా ఉండడు. పెళ్ళైన వాళ్ళగా ఉండడు.
అయితే మళ్ళీ చేద్దాం, రెడీ అయిపోతావా?
చేస్తాను చేస్తాను. మరి ఏం చేయాలి? ఆడికి పెట్టాలి కదా.
పెట్టాలి పెట్టాలి, నిజమే, నిజమే.
ఆడికి పెట్టాలి కదా, ఉండి ఇక్కడే ఉండిపోడు.
నీకు ఎట్లా ఎట్ట పోయినా మాత్రం కొడుకు బాగుండాలని చూస్తున్నావే.
బాగోవాలని చూస్తున్నాను. నన్ను చూడడానికి రావటం మానేసాడు.
అంతే కదా మరి, తల్లి కదా మరి, ఆ మనసు ఉంటది మరి.
నన్ను చూడటానికి రావటం మానేసాడు. ఆ మాటల్లో ఉండిపోయాడు.
పోన్లే బాబు, ఇంకో పెళ్లి చేస్తాను రా అంటే వస్తాడు నీ కొడుకు దగ్గరికి.
అన్నాను,
అన్నావా? ఆహా.
బాబు నీకు ఎక్కడన్నా నచ్చిన అమ్మాయి ఉంటే చూసుకో, మనకేం లోటు లేదు, ఇల్లు ఉంది, ఏం లోటు లేదు, నువ్వు ఏదో కట్టుబడి ఎస్ఆర్ఎంలో చేసేవాడు 20,000.
తెచ్చుకో. మరి నీకు ఉన్నంతసేపు ఇల్లు ఉండాలి కదా, రేపు కాళ్ళు వచ్చాక నాకు ఇచ్చే అంటే ఇల్లు ఏం చేస్తావు మరి?
అది గది గది ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, రెండు గది, ఒక గది పంచ గదిలో.
ఒక గది ఇచ్చేస్తావా? ఆహా, మరి ఇది ఇంకో గది ఉందా?
ఇదే నాకు.
ఆ ముక్క నీకునా? అదే అది నీ కొడుక్కి, నీకు దానికి సంబంధం లేదు.
కొడుకు కొడుకు ఉన్నాయి, చూపెట్టా తీసుకెళ్ళి.
అదే అదే చూస్తాను చూస్తాను.
చూడు, మాట్లాడు మాట్లాడు.
ఉన్నది ఇలా ఉన్నది నా పరిస్థితి.
ఉందా?
ఏం చెప్పను, ఎవరు చూస్తారు?
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని ఉన్నా సరే నీకు ఎవరు చూసేవాడు ఎవరో లేరు, అంతే కదా.
లేరు. మొన్న పడిపోయాను, ఇక్కడే పడిపోయాను. ఇలాగా పడిపోతే పిల్ల నువ్వు ఈ చెయ్య గట్ట ఇలా రాసిపోయి ఇంజక్షన్లు గట్ట చేయించి పిల్ల ఏ హాస్పిటల్ కదా, ప్రైవేట్గానే చూపించుకున్నాను.
మరి ఆడపిల్ల ఉంది కనుక చూసింది. వాసిపోయిందా? ఏ హాస్పిటల్కి వెళ్ళావు మరి? ప్రైవేట్ గానే చూపించుకున్నావా?
ఇంజక్షన్లు గట్ట చేయించి ఇదిగో బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉందా?
ఇదిగో ఇలా రాసిపోయింది.
ఇంకా వాసిపోయిందా?
ఆ వాపు అంతా లాగి ఎంత బాగానే ఇది.
రేపు మళ్ళీ రేపు ఆగితే ఎల్లుండి పెన్షన్ ఇచ్చేస్తాడు. మళ్ళీ రేపు ఆగితే ఎల్లుండి పెన్షన్ వచ్చేస్తుంది 4000.
ఎప్పుడు
రేపు కాక ఎల్లుండి ఇచ్చేస్తాడు నీకు పెన్షన్ మరి.
రేపు కాక ఎల్లుండి దానికి తగ్గట్టు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి.
దానికి తగ్గట్టుగా ఉన్నాయా?
ఇంకా ఎలా వస్తాయి మరి?
అందుకనే నీకు కిరాణా ఇద్దామని చెప్పి వచ్చారు నీకు. మరి తీసుకుంటావు కదా? తీసుకుంటావా?
తీసుకుంటానులే మరి.
మరి ఎంత ఇస్తావు నాకు?
ఇంకా రాలేదు కానీ, ఇంకా రాలేదు, చేయలేదు కానీ ఇంకా దానికి తగ్గ అప్పులు ఇంకా ఉన్నాయి, ఇవ్వాలి కదా.
ఎంత ఇస్తావు? సరే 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 సరే. మీ అమ్మాయితో మాట్లాడదాం మరి ఒకసారి. మీ అమ్మాయితో మాట్లాడదాం. సరేనా? మీ పేరేంటమ్మా?
సూర్యకుమారి.
సూర్యకుమారియా. మీది ఏ ఊరు?
టాటా అండి మా అత్తరు.
ఆహా, కాకా అమ్మాళ్ళ దగ్గర ఉంటున్నావా?
అమ్మాళ్ళ దగ్గర ఉంటున్నాను.
మరి బాబు పాప ఎవరైనా ఉన్నారా?
ఒక అబ్బాయి.
ఒకటే బాబు, తను కూడా అక్కడే ఉంటాడా?
ఒకడే బాబు అక్కడే ఉంటున్నాడు.
మరి మీరు అత్తమ్మని వెళ్ళి వస్తూ ఉంటారా?
ఎప్పుడో చూడగలుగుతాను, నాకు ఒంట్లో బాగుంటున్నా, షుగర్ బీపీ ఎక్కువైపోయిందండి, కానీ వెళ్తాను.
బాగుంది. ఆహా, షుగర్ బీపీ ఉందటమ్మా. ట్యాబ్లెట్లు వాడతావా?
వాడుతున్నాను.
ఎక్కడ చూపించుకుంటున్నావు?
అందులో పెద్ద హాస్పిటల్లో చూపించుకోండి.
పిఠాపురం వెళ్తారా?
పిఠాపురం కాకినాడ వచ్చేది.
కాకినాడ వచ్చేస్తారా?
బాగానే ఉంది అయితే. మరి షుగర్ బీపీ అంటే మరి కష్టంగా జాగ్రత్తగా ఉండాలి.
అదేమ్మా అదేమ్మా, అందుకనే ఉండు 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 అలాగ ఉందండి.
దానికి బాగోలేదు, షుగరు బీపీని
అబ్బాయి అక్కడే ఉంటున్నాడండి, అమ్మంటే రానంటున్నాడు, అక్కడే ఉంటాను అంటున్నాడు.
మరి నీకు పెన్షన్ గట్రా ఏమన్నా రాయలేదా?
ఏమి రాయలేదండి.
ఏమి లేదు, రాయలేదు ఇంకా.
మరి అడగాలి కదమ్మా నువ్వు.
అడిగానండి, వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి అడిగితే ఇదిగో అదిగో అంటున్నారు, అంతే ఏం చేస్తున్నది.
ఏమి చేస్తలేదు. నీకు ఆ రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉందా, ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఇక్కడే చేయించుకున్నాను.
రేషన్ కార్డు ఉందా? ఆధార్ కార్డు ఉందా? మరి కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళి ఏదైనా అర్జీ పెట్టుకుంటే మరి ఏదో పని అవుతుంది కదా.
లేదు మేడం గారు, ఏమీ లేవండి.
ఏమీ లేవా? అదే మేము ఇంకా మీకు కిరాణా సామాన్లు కట్టిద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇద్దరు అక్క చెల్లెళ్ళుని ఒక అనియాను.
అన్నీ అండి.
మీ అక్కగారు ఏ ఊర్లో? కాకినాడలో ఉంటారా?
కాకినాడలో ఉంటారు.
మరి ఆవిడ వస్తా ఉంటారండి?
అప్పుడప్పుడు వస్తుందండి అమ్మని చూడడానికి.
అమ్మని చూడడానికి వస్తుందా ఆవిడ? ఏమన్నా కొంచెం ఒక రోజు.
2 రోజులు ఒక రోజు ఉండి వెళ్ళిపోద్ది.
వాళ్ళకి ఎంతమంది పిల్లలండి?
ముగ్గురండి.
ముగ్గురు. మీ బావగారు ఏం చేస్తారు?
అప్పుడు ఆటో అద్దెకి నడుపుకుంటారండి.
ఆటో అద్దెకి నడుపుకుంటారా?
నడుపుకుంటారండి.
ఆహా, వాళ్ళకి ఒక బాబా?
ఒక అమ్మాయి ఒక బాబునండి.
పెళ్ళిళ్ళు ఏమైనా అయ్యా? పెళ్ళిళ్ళు అయిపోయా?
పెళ్ళిళ్ళు అయిపోయింది.
మరి అయితే మరి మీ అక్కగారు వాళ్ళు ఏమైనా మీకు హెల్ప్ చేస్తూ ఉంటారా? వాళ్ళు కూడా ఇబ్బంది ఉంటారా?
ఏమి చేయరండి, వాళ్ళు కూడా ఇబ్బందిలో ఉంటారండి, ఏం చేస్తారు
మరి మీ అమ్మగారి పెన్షన్ తో మీ ఇద్దరికి గడ్డం అంటే 4000 నెలకంటే చాలా ఇబ్బందే కదమ్మా.
అంతండి. అలాగే చేస్తాం, చేసుకుంటాం, అలా ఖర్చు పెట్టుకుంటాం అంతే.
అదేనా? అంతేనా? మరి ఏం పని చేస్తావమ్మా నువ్వు?
వెళ్తారనిపిస్తుందండి, మళ్ళీ ఒంట్లో బాగుంటున్నది అన్నీ దెబ్బలాడుతుందండి. అమ్మాయి చేయలేవు కదా,
పొలం పనులు గట్రా ఏమైనా వెళ్తావా? ఇప్పుడు అసలు ఏం చేసేదానివి?
ఎప్పుడు పొలం పనులే.
అసలు ఏమి చేయవా?
ఇంట్లో ఏదైనా చిన్న పని ఏదైనా ఉంటే చేసిందే నాకు.
ఎవరింటికన్నా వెళ్ళి చేయమంటేనా?
ఎవరంటే ఎన్నా వెళ్ళి చేసిందే నేను.
నీ పేరేంటమ్మా?
సూర్యకుమారి అండి.
సూర్యకుమారియా? ఏం చదువుకున్నావు?
ఒక 5 చదివానండి.
ఏమో 10th వరకు అన్నా చదువుకుంటే పోనీ ఏదో ఏ షాపులోకి
అప్పుడు కానీ చదివించారండి, బేగా పెద్ద మనిషి అయిపోయామని ఇంక మానిపిస్తారండి అమ్మ నాన్న.
మానిపించేసారా? మరి పెళ్ళి దూరం సంబంధమేనా దగ్గర వాళ్ళ?
ఇంక పెళ్లి చేస్తారండి. దూరం అండి, దగ్గర వాళ్ళు కదే, దూరం వాళ్ళే టాటా చేస్తారండి.
దూరం. అంటే ఏం కాదు, వాళ్ళు అంతంత మాత్రం పరిస్థితే కదా అని చెప్పేసి వాళ్ళు అలా అనుకున్నారు.
అదే అదండి.
మరి ఇలా అవుతుందని కాదు కదా. మరి ఇప్పుడు అమ్మకి షుగర్ గట్రా ఏం లేదు కదా?
బీపీ ఒకటి ఉందండి అమ్మకి.
బీపీ ఒకటి టాబ్లెట్లు వాడుతుందా?
వాడుతుందండి, ఒక్కొక్కసారి వాడుతుంది, పడిపోద్ది.
అందుకనే పడిపోయిందా మొన్న?
దగ్గరుండి జాగ్రత్త చూసుకుంటాను అమ్మని. నాకు బతుకు బాగాలేదని నా గురించి బాధపడుతుందండి.
అదే అదే. మరి కాదా, మరి బాధ తల్లికి ఉంటది కదా.
భర్తలేంది బతుకు ఏమవుతుందండి, అందుకని అలా ఉంటే చూస్తాను అమ్మని.
ఆ
అబ్బాయి కూడా వచ్చేయమంటున్నాడు, వచ్చేయమ్మ నన్ను ఎవరు చూసినా లేరని బాధపడుతున్నాడు అబ్బాయి.
బాబు ఏం చదువుకున్నాడు?
చదువుకున్నాడు, కారు దాకా చదివాడు. ఆ నాన్నగారు ఒంట్లో బాగాలేదని ఇంక మానిపిస్తాను నేను.
ఏమన్నా పని చేస్తాడా బాబు? ఆయన ఏం చేస్తాడేటమ్మా పని?
మిషన్ కుట్టేవారండి అప్పుడు.
ఉమ్, మరి ఇక్కడికే వచ్చేస్తే బాగుంటుంది కదా అందరూ కలిసి ఏదైనా.
పుడితే అదే రానంటున్నాడు మా అబ్బాయి, ఇల్లు ఉంది కదా అక్కడ,
మీ ఆయన గారు కూడాను?
రానంటున్నారండి.
ఆయన రానంటున్నారా? నువ్వేమో ఇక్కడ, ఆయనేమో అక్కడ, బాబు కూడా అక్కడేనే.
భర్తలేరండి, చచ్చిపోయారు.
లేరా?
లేరండి.
ఆహా, మరి బాగుంటలేదు ఆరోగ్యం అంటున్నారు అది ఎవరికి?
మా అబ్బాయి కొంట్లో బాగుంటుంది, నేను ఇక్కడికి వచ్చేయమంటున్నాను, నేను రానంటున్నాడు. నేను రాను అక్కడే ఉంటాను అంటున్నాడు. అంటే వాళ్ళ నాన్నగారి పేరున ఇల్లు ఉంది, వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఇస్తారు ఎవరు అని అది బాధగా ఉందండి ఆ పిల్లడికి.
అది కనీసం ఆ ఇల్లన్నా వస్తుందని ఏదో ఆశగా ఉండిపోయాడు అక్కడ.
ఉండిపోయాడండి. ఇంకా రమ్మంటే రానంటున్నాడు.
నీకు మీ అమ్మగారి తరఫున నీకు ఏమన్నా వస్తాయా? ఏమీ లేవే.
ఏమీ లేవండి.
ఏమన్నా ఉంటే అది మీ అన్ని అతనా?
మా అన్నయ్య అండి, ఆయన పెట్టడండి, చూడండి అన్నయ్య.
అన్నయ్యనా? అన్నీకేనమ్మా? ఒకవేళ ఇది ఏమైనా ఉంటే అన్నీకే ఇల్లు అంతాను రాసిందా?
రాస్తుందండి, అన్నయ్య రాస్తుందండి.
మరి అమ్మ తర్వాత పరిస్థితి ఏంటమ్మా నీది?
అదండి, అదే చెప్తున్నది. బాబు కూడా ఏమీ లేదండి, అందుకనే బాధపడుతున్నాను. అలా
మరి కనీసం ఏమైనా గవర్నమెంట్ వాటి స్థలాలు గట్రా ఏమైనా పెట్టుకున్నా మరి ఏదో ఇలాంటి వాటికి ఉపయోగపడాలి కదా.
అడిగానండి, కాగితాలు పెట్టాను, పైకి వెళ్ళి అన్నారు, ఇంకా రాలేదండి.
రాలేదా?
అదే చూస్తున్నాను.
మరి తర్వాత అనేది ఏంటనేది నువ్వు ఆలోచించుకోవాలి కదా.
అదే అమ్మా, అదే మేడం, అదే
ఎల్లకాలం ఇలాగ వెళ్ళిపోదు కదా మరి జీవితం. కనీసం ఇందులో జాయిన్ అవ్వడమో పెన్షన్ పెట్టుకోవడమో నువ్వు ఏదో ఒకటి చేసుకోవాలి కదా మరి.
అదే అమ్మా.
కనీసం చదువన్నా చదువుకోలేదు కదా నువ్వు మరి.
ఒక 5 దాకా చదివించారు నాన్నగారు. నాన్నగారు చచ్చిపోయాక మానేసి చదువు
నాన్నగారు చనిపోయి అన్నాళ్ళు అయింది.
ఎన్నాళ్ళైందో గ్యాప్ లేదు మా అమ్మకు తెలుసు.
కానీ నీ పెళ్ళి అయ్యేటప్పుడు నాన్న?
నాన్నగారు అమ్మ తర్వాత చచ్చిపోయారండి.
తర్వాత
బాబు పుట్టాక పెద్దోడు అయ్యాక చచ్చిపోయారండి.
బాబుకి ఎంతమ్మా వయసు? మీ బాబుకి ఇంకా పెళ్ళి అవ్వాలన్నట్టుందా?
22 ఇంకా లేదండి.
తను ఏం చేస్తాడు అక్కడ? టైలరింగ్ షాప్లో
షాప్లో పనిచేస్తారండి, ఐస్ క్రీమ్ షాప్లో అక్కడ ఒరిస్సాలో.
ఒరిస్సా అంటే చాలా దూరం కదా.
అదే అందుకేనండి ఇక్కడికి వచ్చేయమంటున్నాండి అమ్మ, రాలేను అంటున్నాడు.
అక్కడ ఏం అవునా? అంటే అక్కడ అలవాటు అయిపోయిందేమో తనకి.
అక్కడ అలవాటు అయిపోయింది. భాష మాట్లాడతారు, మనకులా తెలుగు మాట్లాడరు.
నీకు వచ్చా?
నాకు రాదు, నేను నేర్చుకోలేదు.
నీకు రాదా? నువ్వు ఎన్నాళ్ళు ఉన్నావమ్మా అక్కడ?
ఉన్నానండి 4 దాకా ఉన్నాను ఇక్కడ.
4 సంవత్సరాలు ఉన్నావా? మీ ఆయన గారు పోయి ఎన్నాళ్ళు అయింది?
అవుతుందండి ఇప్పుడు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుందండి.
అప్పుడు దాకా నువ్వు అక్కడే ఉండేదానివా?
అక్కడే ఉండేదాన్ని.
ఆ తర్వాత ఇక్కడికి వచ్చావా?
అమ్మ వాళ్ళు తీసుకొచ్చారండి. మా అమ్మ చచ్చిపోలే ఉందంటే మా మామయ్య వచ్చి తీసుకొస్తారండి. బాబమ్మ వెళ్ళొద్దండి మా అబ్బాయి, నన్ను ఎవరు వస్తారు నువ్వు వెళ్ళిపోతేనే అని బాధపడి ఏడ్చారండి.
అదేలే అదేలే.
అందుకేనండి
వచ్చి ఇక్కడికి వచ్చి నువ్వు ఎన్నాళ్ళు అయినట్టు ఇప్పుడు?
నేను ఇప్పుడు వచ్చి అమ్మ నేను వచ్చే నెల అయింది నాకు తెలియదు. మర్చిపోయాను.
వచ్చాము 5 సంవత్సరాలు
5 సంవత్సరాలు అయిపోతుంది.
5 సంవత్సరాలు అవుతుందా?
5 సంవత్సరాలు
5 సంవత్సరాలు బట్టి ఇంక ఇలాగే అమ్మ పెన్షన్ అప్పుడు ఇంకా తక్కువ వచ్చిందేమో కదా పెన్షన్ మరి.
ఇంకా అలాగే ఉంటున్నాను. అప్పుడు తక్కువ వచ్చిందండి మేడం గారు, అప్పుడు అలా ఉండేవారు.
మరి అప్పుడు కూడా అలాగే ఉండేవారా?
అంటే చిన్న వయసు కదా అని వార్తలు లేదు.
చిన్న వయసు అన్నా మరి వీడియో ఫంక్షన్ అన్నా ఉంటది కదమ్మా.
అదే చేస్తనే కదా మేడం గారు, అదే బాధ.
అన్నీ ఉన్నాయి, ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి.
అన్ని మధ్యలో వచ్చాను గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు అని రేషన్ కార్డు.
ఇవన్నీ అయినా నువ్వు ఒరిస్సాలో కూడా ఉండడం వల్ల అది ఇది మారి ఇప్పుడు అవుతున్నాయి కదా.
అందుకని అదే మేడం.
ఫోన్లో ఈ 2-3 సంవత్సరాలు ఏదన్నా నీకు అయితే మంచిదే కదా. జాగ్రత్తగా మరి ఏదన్నా చేసుకోవాలి మరి.
చేసుకున్నాం.
గట్టా ఏమని?
అలాగనే రావటం లేదు. వయసు చిన్నది కదా, రాయటానికి
అవునవును. ఇది ఎంత వయసు ఉంటుంది పాపకి?
ఉంటుంది 30, 32
32 సంవత్సరాల పాపకి.
ఉంటుంది.
అదేలే, దానివల్ల రాయట్లేదా పెన్షన్?
రావటం లేదు.
అదే భర్త లేడన్నా పెన్షన్ రాసేస్తారు కదా.
భర్త ఇక్కడ కాదు, అక్కడ టాటాలు అయిపోయింది మరి.
చనిపోయాడు కదా మరి.
అలాగే అంటున్నాం, భర్త లేడు కదండి బాబు, భర్త లేనప్పుడు ఏముందండి మరి, ఎవరు పెట్టుబడులు ఉన్నారు
మరి ఇంత కష్టంలో మరి మీరు ఉండి
అంటున్నాం. అదిగా చెప్పుకోవాలి మనం, చెప్పకూడదు కదా.
దోమలు గట్ట ఎక్కువ ఉంటాయేమో.
దోమలు ఉంటాయి, ఎక్కువ ఉండవు.
దోమలు గట్ట ఎక్కువ ఉంటాయా? ఇవాళ ఏం వండుకున్నారు? కూర పప్పు వండావా?
ఎలా పప్పు
ఇవాళ సోమవారాలు ఏంటి? నీసు తినరా? నిన్నే వండారేటి?
నిన్న వండుకున్నాం మరి.
మేము తినేస్తామని చెప్పారు, పప్పు
చికెన్ అండి, చికెన్ మేడం.
అయ్యో బాబాయ్, అలాగండి బాబాయ్, అలాగండి బాబాయ్.
అన్నావా?
నిన్న మాంసం కావాలి, మాంసమే.
నువ్వు తింటావా?
ఏంటంటే
పళ్ళు లేవు కదా, పళ్ళు ఊడిపోయా.
పళ్ళు అన్నీ ఊడిపోయి.
సరే మరి జాగ్రత్తగా నీ కూతురు నువ్వే చూసుకోవాలి ఉన్నంతకాలం మరి. మరి చూస్తుందిలే మరి, అమ్మాయికి ఏ పని పాటు లేనప్పుడు నీవు ఇచ్చిన 4,000తోనే కదా మీ ఇద్దరు బతకాలి, అది చెప్తున్నాను.
నన్ను అదే చూస్తుంది. బతకాలా మరి?
మరి జాగ్రత్తగా ఉండాలి కదా మరి.
అలాగే అమ్మా, మరి ఏదో మీ లాంటి దయ అంతే, ఏముంది మరి.
సరే సరే, అంతేలే మరి, ఏదో దేవుడు ఏదో దారి చూపించాలి కదా మీకు కూడాను.
ఉన్నది పెద్ద అమ్మాయి కాకినాడలోని బట్టల కొట్లో ఉంది,
బట్టల కొట్టుందా?
షాపులు పని
షాప్ లో పనిచేస్తుందా మీ పాప?
షాపులో.
కూతురికి కొడుకు పెళ్ళి అయిపోయింది.
ఇల్లు లేదు కదా, అద్దె ఇల్లు.
అదే వాళ్ళ అమ్మాయికి అబ్బాయికి పెళ్ళి అయిపోయింది కదా అంటున్నా.
అమ్మాయికి అబ్బాయికి అయిపోయింది.
ఒక ఆపందమ్మ సాల్కోటలో ఒక ఆవిడ
అబ్బాయికమ్మో పెద్ద అప్పుడు
హైదరాబాద్.
అబ్బాయి ఏం చేస్తాడు ఇటు మనోడు?
అబ్బాయి ఏదో చేస్తున్నాడు మరి, నాకేం తెలుసు.
ఏదో చేస్తున్నాడా? ఏం చేస్తా నీకు చెప్పడా?
అమ్మాయి అమ్మ హైదరాబాద్ ఉంది,
హైదరాబాద్ వాళ్ళు బాగానే ఉన్నారా? పోనీ అదేలే పనులు చేసుకుంటూ
ఏదో పని చేసుకుంటారు.
పనులు చేసుకుంటూ ఉంటున్నారు మేడం.
ఏం పని చేసుకోకపోతే ఎలాగా? అబ్బాయి ఏదో ఉద్యోగమే, ఉద్యోగం అయితే ఉద్యోగం లేదు ఇప్పుడు, ఖాళీగా ఉన్నాడు అంది.
అల్లుడా? ఆవిడ అల్లుడా?
మనోడు మనోడు
మనోడా? సరే సరే. పిల్లలకి ఏమన్నాను?
ఇద్దరు కొడుకు కూతురుని
ఫోన్లే. సరే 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 అమ్మ అయితేను.
అది అడుగుతారు మరి.
కిరాణా సామాన్లు ఏమన్నా తీసుకుంటావు కదా? సామాన్లు తీసుకుంటావా కిరాణా సామాన్లు?
ఇద్దరు వచ్చే కదా ఇంకా.
ఇవ్వనా? ఇద్దరికి ఒకటే.
ఇప్పుడు ఏమో అడిగాను, దాన్ని
సాల్ట్ ప్యాకెట్, బెల్లం, గోధుమ పిండి, మిల్ మేకర్. తింటావా మిల్ మేకరు? తినవా? ఏ చికెన్ ఒకటే తింటావేటి? మిల్ మేకర్ తినవా? మినపప్పు, ఉప్మా నూక కరాచీ, చింతపండు, పంచదార, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్.
ఆయిల్ ప్యాకెటా?
ఆయిల్ ప్యాకెట్ ఒకటికే విన్నావే, ఉన్నవే వినలేదే.
ఏమో బాబా, ఎంత అమ్మా బిల్లు?
ఎల్లుల్లిపాయలు.
ఆ?
ఎల్లుల్లిపాయలు.
బిళ్ళ.
శనగపప్పు, పచ్చిశనగపప్పు, పసుపు, గిన్నెలు తోముకునే సబ్బులు, బట్టలు ఉతుక్కునే సబ్బులు. మొత్తం 16 రకాలమ్మా. ఏం వండుతావు ఇప్పుడు వీటితోటి మాకు? ఏం వండుతావు వీటితోటి మాకు? ఏం వండి పెడతావు నాకు?
ఏం కావాలా? ఏం వండి పెట్టినాక ఓపిక లేదు.
ఆ? ఏం వండుతావు చెప్పు మరి.
ఇప్పుడు ఎంత డబ్బు?
ఆ? నువ్వు నాకు డబ్బులే ఇవ్వద్దు, నీకోసమే తెచ్చాను.
పోన్లే బాబాయ్, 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 నా కోసం అండి బాబాయ్.
నీకోసమనే తెచ్చాను.
పోన్లే బాబాయ్. మరి ఇప్పుడు ఎంత కంపెనీ లేదే.
సరేనా? నాకేం వద్దమ్మా, నీకోసమే తీసుకొచ్చాను.
నా బాబాయ్, మళ్ళీ ఎప్పుడు వస్తా?
మళ్ళీ వస్తానులే, మళ్ళీ పట్టుకొని వస్తాను.
ఎప్పుడు?
ఎప్పుడో చెప్తాను, అలా సడన్ గా వస్తాను నీ దగ్గరికి మళ్ళీ.
నా బాబాయ్, నా అమ్మ, నాకు దేవుడు ఎట్లా మాట్లాడాము.
అందుకనే పంపించాడు.
నా దేవుడు పెట్టమని పంపించాడు.
పంపించాడు, పంపించాడు. జాగ్రత్త.
ఇంకా అన్న దగ్గర.
నాకేం వద్దమ్మా. మా సామాన్లు చూసావు కదా?
చూసాను.
ఇవి మీకు నెల రోజులు వస్తాయి. ఏ?